వృశ్చిక రాశి వారికి మే పది, పదకొండు, పన్నెండు తేదీలలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అదృష్టం అనేది మీకు పట్టబోతోందండి. అదృష్టం పట్టి మీకు డబ్బే డబ్బు రాబోతుందనమాట. పనులన్నింటినీ కూడా పక్కన పెట్టి మరీ ఈ వీడియోని ఒంటరిగా చూడండి. ఎందుకంటే ఈ వీడియో మీ కంట పడింది అంటే నిజంగా మీకన్నా అదృష్టవంతులు మరొకరు ఉండరు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే ప్రపంచంలో ఇంతమంది ఉండగా ఈ వీడియో వృశ్చిక రాశి వారికి కేవలం మీరు మాత్రమే చూస్తున్నారు అంటే కనుక నిజంగా మీకంటే అదృష్టవంతులు మరొకరు ఉండరు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందన్నమాట. వృశ్చిక రాశి వారి యొక్క వ్యక్తిత్వం విషయానికి వస్తే వృశ్చిక రాశి వారు చాలా అంటే చాలా మంచివాళ్ళు, చాలా క్రమశిక్షణ కలిగిన వాళ్ళు అనమాట. ఏదైనా కానీ పర్ఫెక్ట్గా ఉండాలి అనుకుంటారనమాట. క్రమశిక్షణ, డిసిప్లిన్ అంటే వీరికి ప్రాణం అనమాట. ముఖ్యంగా వీరి పట్ల వీరు క్రమశిక్షణని ఎక్కువగా పాటించుకుంటూ ఉంటారు. టైంకి నిద్ర లెగవడం, టైంకి పనులన్నీ కూడా చక్కగా సక్రమంగా చేసుకుంటూ వెళ్ళడం, టైంకి ఆఫీస్కి వెళ్ళడం, లేదంటే ఏదైనా పని, వృత్తి, బిజినెస్, వ్యాపారం ఏదే అంటే చిన్న పెద్ద ఏదైనప్పటికీ కూడాను అందులో ఒక పర్ఫెక్షన్ అనేది వీరికి ఖచ్చితంగా ఉంటుందన్నమాట. ఖచ్చితంగా పనులన్నింటినీ కూడా ఎప్పటివి అప్పుడు ముగిస్తూ ఉంటారనమాట. మొత్తం పర్ఫెక్ట్గా ఇవాళ చేసే పని ఈరోజే అయిపోవాలి అన్నట్లుగా, రేపటికి వాయిదా వేయకూడదు అన్నట్లుగా ఎప్పటి పని అప్పుడు చక్కగా పర్ఫెక్ట్గా చేసుకుంటూ పోతారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక వృశ్చిక రాశి వారు జనం మాట వినరు. ఇక్కడ జనం మాట వినరు అన్న విషయానికి వస్తే జనం మాట అసలు వినకుండా ఉండడం, రెటమతంగా ఉండడం, వీళ్ళు పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అనుకుంటూ ఉండడం అలా కాదండి. వీరు ఏదైనా కానీ జనాల మాట విన్నట్లుగానే ఉంటారు కానీ వినరనమాట. వీరు చేసే పని వీరు చేసుకుంటూ పోతారు. ఎందుకంటే ఇప్పుడున్న సమాజంలో ఉండే ప్రతి ఒక్కరూ కూడా ఏ విధంగా ఉన్నారు అంటే కనుక ఎవరి స్వార్థం కోసం వారు మాటలు చెప్తూ ఉన్నారనమాట. అంటే వీడు బాగుపడితే ఏమో, వీడు నాశనం అయిపోవాలి, వీడు సంపాదించకూడదు, వీడు ఎదగకూడదు, వీడిని తొక్కేసేయాలి అన్నట్లుగానే ప్రతి ఒక్కరూ కూడా చూస్తూ ఉన్నారు ఇప్పుడున్న ఈ ప్రస్తుత సమాజంలో. కాబట్టి వీరేమనుకుంటారు అంటే కనుక ఇటువంటి వారి జోలి మనకెందుకు, మన మంచి కోరుకునే వాళ్ళు ఎవరూ లేరు కదా, మన మంచి కోరుకునే వాళ్ళ మాటలైతే మనం వినాలి కానీ మన చెడు కోరుకునే వాళ్ళ మాటలు మనం వినాల్సిన అవసరం లేదు, వారికి భయపడాల్సిన అవసరం లేదు, వారు చెప్పింది మనం ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పి ఎక్కువగా ఎదుటి వారి మాట కంటే కూడా వారి ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు, వారి నిర్ణయాలకు వారే ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు. ఇది వీరిలో చాలా చాలా మంచి లక్షణం అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక ముఖ్యంగా వృశ్చిక రాశి వారు ఏదేమైనప్పటికీ కూడాను కొంచెం జనాలకి ఇంకా దూరంగా ఉండడం మంచిది. ఎందుకు ఈ మాట వాడుతున్నాము అంటే కనుక ముఖ్యంగా జనాలు అంటే ఇక్కడ బయట వారి గురించి మాట్లాడటం లేదండి నేను. ఇంట్లో దగ్గర బంధువులు, మీకు దగ్గరైన వాళ్ళే మీ నాశనాన్ని చూడాలి అని చెప్పి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారనమాట. మీరు ఎక్కడ పడిపోతే నవ్వుకుందామా అని చెప్పి, ఎక్కడ నాశనమైపోతే సంతోషపడిపోదామా అని చెప్పి, ఎక్కడ అడుక్కుంటే చూసి ఆనందపడదామా అని చెప్పి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. మీరు అటువంటి వారినే మన వాళ్ళే కదా వీరు, వీరు మనకెందుకు అన్యాయం చేస్తారు, మనకి చెడెందుకు చేస్తారు, సరే ఏదైనా చేసినా పెట్టినా వారి పాపాన వాళ్ళే పోతారు, మనం మంచిగా ఉంటున్నాం కదా, మనం మంచిగా ఉంటే సరిపోతుంది, వాళ్ళు మన వాళ్ళు కదా, మనం వారికి మాట సాయం చేయాలి, చేతి సాయం చేయాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారనమాట. అవతలి వారు ఏం చేస్తున్నారు అంటే వీరిని వాడుకొని వీరి మాట సాయాన్ని ఉపయోగించుకుంటున్నారు, వీరి చేతి సాయాన్ని వాడుకుంటున్నారు. అన్నింటినీ వాడుకొని వారి అవసరాలన్నింటినీ కూడా తీర్చుకొని వారి అవసరాలన్నీ తీరిపోయిన తర్వాత వారిని పూర్తిగా పక్కకు నెట్టి అసలు వాళ్ళు పరాయి వాళ్ళే, వీళ్ళు మన వాళ్ళు కాదు అన్నట్లుగా చూస్తూ ఉన్నారనమాట. కాబట్టి వృశ్చిక రాశి వారు వాళ్ళెవరో మీకు బాగా తెలుసండి. అటువంటి వారికి కాస్త దూరంగా ఉంటే మీకు చాలా చాలా మంచిది అన్న విషయాన్ని అయితే మీరు పూర్తిగా గుర్తుంచుకోండి. ఎందుకంటే ఎవరు బాగోపోతే ఒక రూపాయి ఇవ్వరు మనకి. ఎవ్వరూ కూడా మనం ఆపదలో ఉంటే మనల్ని వచ్చి అయ్యో పాపం అని చెప్పి మనల్ని దగ్గరకు తీసుకొని మనకి కనీసం ఓదార్పు మాట ఓదార్పు మాట కూడా చెప్పని రోజుల్లో ఉన్నాం మనం ఇప్పుడు. కాబట్టి అటువంటి వారితో కాకుండా మంచైనా చెడైనా, లాభం ఉన్నా నష్టం ఉన్నా, సుఖం ఉన్నా సంతోషం ఉన్నా, ఆనందం ఉన్నా దుఃఖం ఉన్నా, ఏదైనా కానీ మీ ఫ్యామిలీతో మీరు పంచుకోండి. మీకు తెలుసు ఎవరు నీ వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు అని చెప్పి మీకు తెలుసు. మీ మంచి కోరుకునే వాళ్ళు ఎవరో కూడా మీకు తెలుసు. కాబట్టి అటువంటి వారికి మాత్రం మీరు మంచి చెడు చెప్పుకోండే తప్ప మీకు పరాయి వాళ్ళుగా ఉన్న వారి అంటే మీకు అయిన వాళ్ళుగా ఉన్నట్లుగా ఉండే నటిస్తూ ఉండే పరాయి వాళ్ళకి మాత్రం మీరు దూరంగా ఉంటేనే మంచిది అన్న విషయాన్ని అయితే మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా వృశ్చిక రాశి వారి విషయానికి వస్తే వృశ్చిక రాశి వారి యొక్క అంటే రూపం అనేది చాలా అందంగా ఉంటుందండి. వీరి యొక్క మాట తీరు కానీ, వీరి యొక్క కళ్ళు పెద్ద పెద్ద నేత్రాలతో ఉండడం, విశాలమైన నుదురుతోటి ఉండడం, చక్కటి రూపాన్ని, చక్కటి ఒత్తైన కురులని. ఇప్పుడు ఆడవారైతే మాత్రం చాలా అందంగా ఉంటారు, మగవారు కూడా తక్కువేం కాదు. చక్కగా మంచి హైట్ తోటి, హైటుకు తగ్గ పర్సనాలిటీ తోటి చూడంగానే చాలా అట్రాక్టివ్గా ఉంటారు. కేవలం మనుషులు అందంగా ఉండడం మాత్రమే కాదు, వీరి యొక్క మాట తీరు, వీరి యొక్క పని శైలి కూడా చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. వీరితో కొంచెం సేపు మాట్లాడితే ఇంకొంచెం సేపు మాట్లాడితే బాగుండు అన్నట్లుగా అనిపిస్తుంది అనమాట. ఎదుటి వారిని ఇట్టే వారి మాటలతో ఆకర్షించేసుకుంటారనమాట. అంతటి గొప్ప టాలెంట్ అనేది వృశ్చిక రాశి వారికి చాలా పుష్కలంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఎందులోనైనా కానీ వృశ్చిక రాశి వారిది కొంచెం పై చేయిగానే ఉంటుంది. వీరు ఏ పని చేసినా, ఏ బిజినెస్ చేసినా వారిలో వారికంటూ అంటే అందుట్లో ఆ పనిలో వీరికంటూ ఒక స్పెషాలిటీని ఏర్పరచుకుంటారనమాట. అంతటి గొప్ప టాలెంట్ అనేది వృశ్చిక రాశి వారికి చాలా పుష్కలంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి ఈ మూడు రోజుల విషయానికి వస్తే పది, పదకొండు, పన్నెండు ఈ మూడు రోజుల్లో కూడా వీరికి చాలా అనుకూలమైన సమయం, చాలా సానుకూలమైన సమయం. నక్క తోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పాము అంటే కనుక ఈ మూడు రోజుల్లో మీరు ఏ పని చేసినా కానీ, ఏ బిజినెస్లు స్టార్ట్ చేసినా కానీ, లేదన్నా ఒక పని చెయ్యాలి అనుకొని ఆ పనిని మొదలు పెట్టినా కానీ ఈ మూడు రోజులు కూడా మీకు అనుకూలంగా సమయం అనేది కలిసి రానుందనమాట. కాబట్టి ఈ మూడు రోజులు కూడా మీకు చక్కగా అనుకూలమైన సమయం అంటే అంటే వీడికి ఇప్పుడు టైం బాగుంది అని చెప్పి అంటూ ఉంటాం కదా, అలా మంచిగా టైం కలిసి వస్తుందన్నమాట మీకు ఇప్పుడు. ఈ మూడు రోజుల్లో మీరు ఏదైనా పనులు చేపట్టాలి అనుకుంటే చేపట్టి ఆ పనులు చేసేసుకోండి, మీకు ఖచ్చితంగా ఆ పనులు అయితే జరిగి తీరతాయి. ఈ మూడు రోజులు వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, బిజినెస్, చిన్న పెద్ద, టీ కొట్టైనా, బడ్డీ కొట్టైనా, చిల్లర కొట్టైనా ఎవరికైనా కానీ అర్ధ రూపాయి పెట్టిన దగ్గర మీకు పది రూపాయలు కలిసి వచ్చే అవకాశం అయితే పుష్కలంగా కనిపిస్తూ ఉందన్నమాట. కాబట్టి ఈ మూడు రోజులు మీకు పట్టిందల్లా బంగారమే, మీకు డబ్బే డబ్బు. ఆకస్మిక ధనలాభం అని చెప్పి అంటూ ఉంటాం కదా, అలా ఆకస్మికంగా మీకు ధనం అనేది రాబోతుందన్నమాట. ఈ విషయాన్ని అయితే మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోండి. ఇక అంతేకాకుండా ఇప్పుడు ఈ మూడు రోజుల్లో కూడా మీకు స్థిరాస్తులు, మీ తాతల ఆస్తులు కానీ, మీ యొక్క ముత్తాతల ఆస్తులు కానీ, ఈ మూడు రోజులు కూడా వాటికి సంబంధించిన లావాదేవీలు కానీ, వాటికి సంబంధించి భూముల రేట్లు పెరగడం కానీ, ఇటువంటివి కూడా మీకు జరగబోతున్నాయన్నమాట. కాబట్టి ఇట్లా అంటే రేట్లు పెరగడం కూడా మీకు ఒక సంతోషకరమైన వార్తలాగా మీకు మీ చెవిన పడుతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఈ మూడు రోజుల్లో వృత్తికి ఎటువంటి డోకా లేదు. ఏ పనులు చేసేవారికైనా కానీ వృత్తికి ఎటువంటి డోకా లేదని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ పరంగా విషయానికి వస్తే కుటుంబ పరంగా భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. సంతానం మధ్య మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది. భార్యాభర్తల మధ్య గతంలో కొన్ని రకాలైన సంఘర్షణలు జరిగినప్పటికీ కూడాను ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో వాటన్నింటినీ కూడా మర్చిపోయి ఇద్దరూ కూడా అన్యోన్యంగా ఉండటం అయితే జరుగుతూ ఉందన్నమాట. ఇక వృశ్చిక రాశి వారి యొక్క తల్లిదండ్రుల విషయానికి వస్తే వారి పరంగా కూడా మంచి ఆరోగ్యం అయితే వారికి లభిస్తుంది. కుటుంబ పరంగా ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవండి. చాలా సానుకూలమైన వాతావరణం ఇంటి పరంగా మంచిగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. కాకపోతే వృశ్చిక రాశి వారికి కొంచెం నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ నరదిష్టి తొలగించుకోవడానికి, మీకున్న చిన్న చిన్న గ్రహ దోషాలు, జాతక దోషాలు పోగొట్టుకోవడానికి నేనేం చేయాలో చివరిలో చెప్తాను. వాటిని ఫాలో అయితే మీకు పూర్తిగా అవన్నీ కూడా క్లియర్ అయిపోయి మీకు ఇక ఏది చేసినా కూడా అందులో మూడు పూలు ఆరు కాయలుగా కలిసి వస్తుందన్నమాట. ఇక రియల్ ఎస్టేట్ వారికి, సినీ రంగ పరిశ్రమల వారికి కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు. గతంలో వారు కొన్ని నష్టాలు చూశారు. కొన్ని నష్టాలు చూసినప్పటికీ కూడాను ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో వారికి చాలా అనుకూలంగా ఉంది అని చెప్పి చెప్పొచ్చు అనమాట. ఇక ముఖ్యంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి లవర్స్ పరంగా చూసుకుంటే లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంది. లవర్స్ పరంగా గతంలో కొన్ని ఇబ్బందులు, కొన్ని చికాకులు, కొన్ని గొడవలు, ఇద్దరి మధ్య సంఘర్షణ, పలుక్కోకుండా ఉండడం, ఎడబాటు రావడము, ఇద్దరు దూరం అయిపోవడము, ఇటువంటివన్నీ కూడా జరిగాయి. కానీ ఇప్పుడు కొంచెం ఒకరినొకరు అర్థం చేసుకొని ఒకరికొకరు మంచిగా ఉండటం అయితే జరుగుతూ ఉంది. కాబట్టి ఈ యొక్క లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఓవరాల్గా ఈ మూడు రోజుల్లో కొన్ని చిన్న చిన్న ప్రయాణాలు తగిలే అవకాశం అయితే ఉంది. ఈ ప్రయాణాల్లో కూడా మీరు బంధుమిత్రులను కలుస్తారు. బంధుమిత్రుల కలయిక అనేది మీకు ఆనందాన్ని, సంతోషాన్ని అయితే ఇస్తుందండి. ఓవరాల్గా అయితే మంచి జరుగుతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా మీరు ఆ యొక్క జాతక దోషాలు, నరదిష్టి ఇవన్నీ తొలగించుకోవడం కోసం ఏం చేయాలి అంటే కనుక మీరు బయటికి వెళ్ళే ప్రతిసారి కూడా ఏ పనికైనా వెళ్ళండి, ఎక్కడికైనా వెళ్ళండి, ఏ బంధువుల ఇంటికైనా వెళ్ళండి, మీరు ఎక్కడికి వెళ్ళేటప్పుడైనా కానీ మీ నుదుటిన మాత్రం అమ్మవారి కుంకుమ కానీ, లేదంటే పరమేశ్వరుని యొక్క విభూతిని కానీ, ఆంజనేయ స్వామి యొక్క సింధూరాన్ని కానీ మూడింటిలో ఏదో ఒకటి నుదుటిన ధరించడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఆడవారైతే కనుక ఎడమకాలి యొక్క అరికాలులో కాటుకతోటి ఒక చిన్న దిష్టి చుక్క, మగవారైతే కుడికాలులో అరికాలులో ఒక దిష్టి చుక్క పెట్టుకోవడం కూడా మర్చిపోవద్దు. నల్లదారం కూడా కాలికి కట్టుకోండి. ఆడవారైతే కనుక ఎడం కాలికి, మగవారైతే కనుక కుడి కాలికి కట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా అంటే ఆడవారైనా మగవారైనా కానీ ఒక చిన్న పచ్చటి నిమ్మకాయ, పచ్చి నిమ్మకాయ ఉంటుంది కదా, మీరు బయటకు వెళ్ళేటప్పుడు ఈ పచ్చి నిమ్మకాయని మీ యొక్క పర్సులో కానీ హ్యాండ్ బ్యాగ్లో కానీ, మగవారు అనుకోండి జేబులో కానీ వేసుకొని బయటికి వెళ్ళండి. మీరు ఏ ఊరైనా ఎక్కడికైనా మీరు పగలల్లా ఏడైనా తిరిగి రండి, ఆ నిమ్మకాయ మీ దగ్గరే ఉండాలి. మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు ఇంటి బయటే ఆ నిమ్మకాయని తలపై భాగం నుంచి కుడి చేతి వైపు మూడు సార్లు, ఎడమ చేతి వైపు మూడు సార్లు తిప్పేసి ఆ నిమ్మకాయని దూరంగా ఏదన్నా డ్రైనేజ్ కాలువలో కానీ లేదా పారే నీటిలో కానీ ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ ఆ నిమ్మకాయని దూరంగా విసిరే విసిరి పడేసేయండి. దీనివల్ల ఏంటి అంటే కనుక మీతో పాటు వచ్చే నరదిష్టి, నరఘోష, కర్మలు, నకారాత్మక శక్తులు, దుష్ట శక్తులు ఇవన్నీ కూడా పూర్తిగా మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతాయి అన్నమాట. బయట నుంచి ఇంట్లోకి వచ్చేటప్పుడు కాళ్ళు, చేతులు, మొహం అనేది తప్పనిసరిగా కడుక్కోవాలి. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండాలి. దీనివల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తి అనేది పూర్తిగా వెళ్ళిపోతుందన్నమాట. దీపారాధన చేసుకునేటప్పుడు అందులో ఒక లవంగం కానీ ఒక యాలుక కానీ వేసుకున్నారు అంటే కనుక లక్ష్మీ కటాక్షం అనేది మీకు పుష్కలంగా ఉండి మీ ఇంటికి ధన ద్వారాలు అనేవి తెరుచుకొని డబ్బుకు దిగులుండదు అని చెప్పి చెప్పుకోవచ్చు. గతంతో పోల్చుకుంటే వృశ్చిక రాశి వారికి డబ్బు పరంగా కూడా ఇప్పుడు చాలా అనుకూలంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి ఇటువంటి చిన్న చిన్న పరిహారాలు కూడా చేసుకుంటూ ఉండండి. ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళండి. కుదిరితే శివునికి అభిషేకం చేసే ప్రయత్నం చేయండి. శనివారం పూట వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళండి. తులసి మాలను సమర్పించండి. రావి చెట్టుకు నీళ్లు పోయండి. రావి చెట్టు దగ్గర ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేసే ప్రయత్నాన్ని చేయండి. రావి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయండి. దీనివల్ల కూడా మీకు ఏదైనా గ్రహ దోషాలున్నా జాతక దోషాలున్నా ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. కుదిరితే సాయంత్రం పూట సంధ్యా సమయంలో దీపారాధన చేసుకుంటూ ఉండడము, విష్ణు సహస్రనామాలు, లక్ష్మీ సహస్రనామాలు చదువుకుంటూ ఉండడం, ఇటువంటివన్నీ కూడా చేయడం వల్ల మీకుండే గ్రహ దోషాలన్నీ పోయి మీ ఇంటికి ధన ద్వారాలు తెరుచుకొని మీకు డబ్బుకు అనేది ఎటువంటి దిగులు లేకుండా ఆనందంగా ఉంటుందన్నమాట. ఒకవేళ పెట్టుబడులు ఏదన్నా పెట్టాలి అనుకుంటే ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని పెట్టుబడులు పెట్టండి. ఎవరికి మధ్యవర్తిగా ఉండే ప్రయత్నం అయితే అస్సలు చేయవద్దు. మీది మీరు చూసుకోండి. ప్రస్తుత రోజుల్లో ఇదే కరెక్ట్ అనమాట. మీది మీరు చూసుకోవడం, మీ కుటుంబాన్ని మీరు చూసుకోవడం అంతే తప్ప ఎదుటి వారు బయట వాళ్ళ విషయాల్లో ఎక్కడా కూడా తలదూర్చకుండా ఉండండి. ఓవరాల్గా అయితే ఈ మూడు రోజుల్లో మీకు చాలా హ్యాపీగా, చాలా అనుకూలంగా, చాలా సక్రమంగా, సవ్యంగా జరిగిపోతాయండి. ఎటువంటి సమస్యలు, ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. అర్థమైంది కదండి? మరి వృశ్చిక రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది వృశ్చిక రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మేము పడిన కష్టానికి ఒక అర్థం అనేది ఏర్పడుతుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా లైక్ ఇచ్చి మాలాంటి వాళ్ళను సపోర్ట్ చేయండి. మొదటిసారి కనుక మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.